Hey guys, this is Harikrishna, welcome back to our channel the traveller Hari. Guys, Chipurupalli to Kanyakumari రైడ్లో ఈరోజు డే టెన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రెజెంట్ నేనైతే తమిళనాడు స్టేట్లో అయితే ఉన్నాను. చెన్నైకి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాను. ఈరోజు నేను ఉన్న చోటు నుంచి కాంచీపురం వరకు అయితే రైడ్ చేయబోతున్నాను. అప్రాక్సిమేట్లీ చెన్నై అనుకోండి, నాకైతే నేనున్న ప్లేస్ నుంచి నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. చూడాలి ఇంకా మనకి ఈరోజు ఏమేమి జరగబోతుందో, మొత్తం ఈరోజు ఏమేమి చేయబోతున్నామో. నేను రైడ్లో మొక్కలు నాటలేకపోయాను, క్షమించండి. ఎక్కడా నాకు నర్సరీలు కనిపించలేదు. ఒక చోట కనిపించింది, కానీ నేను అప్పుడు ఫ్లైఓవర్ పైన ఉన్నాను, దానికి వెళ్ళడానికి సర్వీస్ రోడ్డు కూడా లేదు. సో అలా మిస్ అయిపోయింది అనమాట. ఈరోజు ట్రై చేస్తా ఏదో విధంగా మొక్కలు నాటేదానికి. చూద్దాం ఎలా ఉంటుంది ఈరోజు తమిళనాడు స్టేట్లో మన రైడ్ అయితే ఫస్ట్ రైడ్ అనమాట. ఇంకా చూసుకున్నట్లయితే నా రూమ్ ఇదే అనమాట. నిన్న తీసుకున్న రూము చెక్అవుట్ అయిపోయాను. నేను అసలు రూమ్ తీసుకునే వేస్ట్, ఎనిమిది వందలు వేస్ట్ అయిపోయింది. అసలు నిద్ర అంటే రాలేదు. నైట్ టూ థర్టీ వరకు నేను అసలు పడుకోలేదు. మొత్తం దోమలు కరుస్తూ కరుస్తూ కరుస్తూనే ఉన్నాయి. నైట్ టూ థర్టీ వరకు అలా ఉండి అప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని వ్యాజిలిన్ రాసుకుని పడుకున్నాను అనమాట, దోమలు కుట్టకుండా. అలాంటి పరిస్థితులు అన్నమాట ఎదుర్కొన్నాను తమిళనాడు స్టేట్లో. చూద్దాం ఈరోజు రైడ్ ఎలా ఉండబోతుందో. ఈరోజు అయితే మనం కాంచీపురం అయితే వెళ్ళబోతున్నాం. ఇదిగోండి లగేజ్ అంతా ఒక దగ్గర పెట్టేసుకున్నా. ఇంకా రూమ్ నుంచి చెక్అవుట్ అయిపోయి కింద మన సైకిల్ అయితే ఉంది. సైకిల్ తీసేసుకుని ఇంకా మనం స్టార్ట్ అయిపోవడమే. మన సైకిల్ అయితే ఆ షట్టర్ లోపల నుంచి అయితే బయటికి తీస్తాం, మీరు చూసుకోవచ్చు. ఇంకా మన లగేజ్ అయితే ఇక్కడ ఉంది, మొత్తం ఎక్కించాలి. నాకు ఎవరు ఈరోజు హెల్ప్ చేయడానికి అయితే లేరు, నేను ఒక్కనే వేసుకోవాలన్నమాట ఈరోజు. సో ఇంకా లగేజ్ అయితే వేసుకుని స్టార్ట్ అయిపోతా. ప్రజెంట్ నేను ఉన్న ఏరియా ఇదనమాట. నైట్ ఈ ఏరియాలో స్టే చేశాను. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నా. ఏదో గుమ్మడి పూండి ఏదో ఏరియా అంట, కొంచెం వెరైటీగా ఉంది. తమిళ పేర్లు వెరైటీగా ఉంటాయి, మనకు తెలిసిందే కదా. మనం వాళ్ళకి వెరైటీగా ఉంటే వాళ్ళు మనకి వెరైటీగా అనిపిస్తాయి. మార్నింగ్ ఇంకా షాప్స్ ఏం తీయలే. మార్నింగ్ అంటే మరీ ఎర్లీ మార్నింగ్ ఏం బయలుదేరట్లే నేను. ఇప్పుడు టైం నైన్ అయిపోయింది. చెప్పాను కదండి, నైట్ అస్సలు నిద్ర లేదు. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. నైట్ బయట పడుకున్నా సుఖం ఉందినేమో కానీ లోపల తలుపులు తీస్తే దోమలు వచ్చి కరిస్తాయి, గాలి వేయట్లేదని. నాన్ ఏసీ రూమ్ కదా, కిటికీలన్నీ మూసున్నాయి, ఉక్కపోస్తుంది ఫుల్గా. సరేలేని గాలి వేస్తుంది చల్లగా అనేసి అవి తీసేసరికి మొత్తం దోమలు వచ్చేసి చంపేసాయి రెండున్నర వరకు. చూడండి, వేలమల ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అంటారు. చాలా ఇంజనీరింగ్ కాలేజీలు కనిపిస్తున్నాయి నాకు ఈ హైవే పక్కన అయితే. ఇది రోడ్ల పరిస్థితి తమిళనాడులో. స్టార్టింగ్ స్టార్టింగే మంచి గిఫ్ట్ ఇచ్చే నాకు. ఇంక లోపల ఎలా ఉంటుందో చూడాలి ఇంకా. ఇదేదో కుంభకోణం డిగ్రీ కాఫీ షాప్ అని ఇక్కడికి వచ్చి వాటర్ బాటిల్ తీసుకున్నా.
వాటర్ బాటిల్ తీసుకుని ఇందులో వేసుకున్నా. ఇందులో గ్లూకోజ్ కలుపుకుంటున్నా నేను, గ్లూకోన్ డి తాగుతున్నా ఎవ్రీడే. ఒక ఫోర్ బాటిల్స్ ఇలాంటివి తాగుతున్నాను. అవి తాగినప్పటి నుంచి నాలో చాలా చేంజ్ వచ్చింది, మంచి ఎనర్జీ వస్తుంది అవి తాగుతుంటే. అలా మూడు ప్యాకెట్లు అవగొట్టేసాను. ఇప్పుడు ఆ గ్లూకోజ్ డి అయిపోయింది. ఇదిగో లాస్ట్ ఉంటే కలిపేసా ఇందులో. ఇక్కడ ఫ్రంట్ ఎక్కడైనా మెడికల్ షాపులు ఉంటే తీసుకోవాలి, అపోలో కానీ మెడికల్ షాపులు కానీ ఉంటే తీసుకోవాలి. ఇదిగోండి ఇందులో కలిపేసా. ఇంక ఇది తాగేసి కొడతా ఇంక ఇప్పటి నుంచి. ఇప్పుడు మీరు చూస్తుంది చెన్నైకి ముందు నల్లూరు టోల్ ప్లాజా అనమాట. ఇది ఫస్ట్ టోల్ ప్లాజా మనకి, నల్లూరు టోల్ ప్లాజా అంట. చూసుకోండి, సేమ్ తమిళనాడులో ఎలా ఉంటుందో ఆ వైబ్ అనేది మనకు కనిపిస్తుంది. చూడండి, అంత పైన రేకులేసి భలే ఉంది వెరైటీగా. తమిళనాడు కదా, మామూలుగా ఉండదు మరి. చూసుకున్నట్లయితే టోల్ ప్లాజా దగ్గర ఏరియా ఇట్లా ఉంది అంతాను. ఇంకా ఈ టోల్ ప్లాజా అయితే మనం క్రాస్ అయిపోయి ఇంకా వేరే ఫ్లైఓవర్కి అయితే చేంజ్ అవ్వాలి. మనం మనం రైట్ సైడ్ తీసుకోవాలి. చెన్నై స్ట్రైట్, మనం రైట్కి వెళ్తే మనకి కాంచీపురం లైన్కి వెళ్తాం అనమాట. మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి అటు సైడ్ చెన్నై అనమాట. అటు అప్రాక్సిమేట్లో ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్తే లోపల చెన్నై సెంటర్కి అయితే వెళ్ళిపోతాం, లోపల సిటీ సెంటర్కి. ఇప్పుడైతే నేను ఈ అవుటర్ బైపాస్ పైన అయితే ఉన్నాను. చెన్నై సిటీలోకి వెళ్ళి అలాగే వెళ్ళి ఒక అవుటర్ బైపాస్ అనేది వస్తుంది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఈ విధంగా వెళ్ళిపోతున్నాం. మనం ఈ రూట్లో ఎక్కడికి కాంచీపురం వెళ్ళిపోతున్నాం. సో ఇక్కడ నుంచి మన కాంచీపురం ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. చూడాలి ఎలాగుంటుందో మనదంతా. ఇదిగోండి ఇదంతా ఫ్లైఓవర్. ఇది చూసుకున్నట్లయితే ఇంకా చలో చెక్కేద్దాం ఇక్కడ నుంచి. నేను స్టార్ట్ అయ్యి ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది. ఇంతవరకు నైన్టీన్ కిలోమీటర్స్ మాత్రమే తొక్కాను. దానికి రీజను మీకు ఆల్రెడీ వినిపిస్తూ ఉంటుంది, నాయిస్, గాలి. అది చూడండి ఆ చెట్లు ఎలాగవుతున్నాయి, విపరీతమైన గాలి వేస్తుంది అసలు. చూడండి అసలు చాలా ఘోరంగా ఉంది గాలి ఇక్కడ. ఏంటో ఈ స్టేట్లో చాలా విపరీతంగా ఉంది అసలు, ముందుకి వెళ్ళనివ్వట్లేదు. సైకిల్ కూడా సైడ్కి తోసేస్తుంది, ఆయాసం వచ్చేస్తుంది తొక్కుతుంటే. ఏదో మౌంటైన్స్లో వేసినట్టు వేస్తుంది గాలి. మీరు చూసుకోండి అక్కడ ఆ చెట్లు చూడండి ఎలాగవుతున్నాయి, చూసారా? ఇది పరిస్థితి, ఇలా ఉంది పరిస్థితి. గాయస్ ఇప్పుడు మీరు చూస్తున్నారు Chennai outer ring road Palavedu toll plaza అనమాట. ప్రజెంట్ ఇది మనకి ఈరోజు సెకండ్ టోల్ ప్లాజా. చూసుకున్నట్లయితే ఇదంతా అవుటర్ రింగ్ రోడ్డు చూడండి, అంతా ఇలా ఉంది మొత్తం అప్సే. ఎన్ని ఫ్లైఓవర్స్ ఉన్నాయంటే గాయస్ మామూలుగా లేదు, చాలా ఫ్లైఓవర్స్ తగులుతున్నాయి అసలు. ఈ అవుటర్ రింగ్ రోడ్ అన్ని ఫ్లైఓవర్స్ ఉన్నాయి, కిలోమీటర్ కూడా గ్యాప్ లేదు. ఒక ఫ్లైఓవర్ ఎక్కి దిగిన వెంటనే ఇంకో ఫ్లైఓవర్ ఉంటుంది. నెక్స్ట్ ఈ వైండ్ స్పీడ్ అయితే మామూలుగా లేదు, గాలి విపరీతంగా వేస్తున్నాయి. మీరు చూసుకోవచ్చు, మీకు నాయిస్ కూడా వస్తుంది నాకు తెలిసి, ఎందుకంటే మన దగ్గర మైక్ లేదు కాబట్టి మీకు నాయిస్ అనేది కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఈరోజు మనం మూడో టోల్ ప్లాజాని అయితే క్రాస్ చేసాం. మీరు చూసుకున్నట్లయితే ఇది కొల్లంపంచరి టోల్ ప్లాజా అంట. చదవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది ఈ టోల్ ప్లాజా పేర్లు ఇవన్నీ, ఏరియాల పేర్లు. ఇదిగోండి ఈ టోల్ ప్లాజాని అయితే దాటేసాం. మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయిపోయింది.
హైలైట్ ఏంటంటే ఇంతవరకు నేను థర్టీ సిక్స్ కిలోమీటర్స్ రైడ్ చేశాను. విండ్ స్పీడ్ మామూలుగా లేదు, ఆపేస్తుంది నన్ను అసలు. అసలు చాలా అప్స్ ఫ్లైఓవర్స్ చాలా వస్తున్నాయి. మాట్లాడితే చాలా ఫ్లైఓవర్స్ అయితే తగులుతున్నాయి, మరి ఏంటో అర్థం కావట్లేదు. తొక్కాలి కదా నేనైనా, సో కొంచెం కష్టంగా ఉంది. స్లోగా వస్తున్నా అలాగా చూడాలి. ఇంకా లంచ్కి ఎక్కడైనా ఆగాలి. ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ టోల్ ప్లాజాని అయితే దాటేసాం. ఇప్పుడు నేను ఈ టోల్ ప్లాజా పక్కన ఉన్న ఇక్కడ హోటల్కి అయితే వచ్చాను. మన సైకిల్ అయితే అక్కడ పెట్టా. చూసుకున్నట్లయితే లాక్ వేసాను దానికి. గాలి గట్టిగా వేస్తుంది, సైకిల్ పడిపోద్ది ఏమైనా భయం వేస్తుంది. నేను తినేసి తొందరగా వచ్చేయడం బెటరు. ఉండి పైకి అయితే వెళ్ళాలి తినడానికి, పైన అనమాట హోటల్స్. సో వెళ్ళి మీల్స్ ఉంటే మీల్స్ ఏది దొరికితే తినేసి ఇంకా రైడ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇది హోటల్. ఇది చూసుకున్నట్లయితే మన సైకిల్ ఇక్కడ కనిపించే విధంగా కూర్చున్నా. అక్కడ చూసారా మన సైకిల్ ఉంది హైవే పక్కన అనమాట ఈ హోటల్. సో ఇక్కడ తినేసి బయలుదేరాలి. ఇది హోటల్. మీల్స్ చెప్పుకున్నా, వెజ్ మీల్స్. మీల్సే తింటా ఈరోజు. మనకి మీల్స్ చూసుకున్నట్లయితే ఇలా వచ్చింది. అప్పడం, పప్పు అన్నం, నెక్స్ట్ అరటికాయ కర్రీ, ఇంక ఇదేదో ఆకుకూర కర్రీ, ఇంకా హల్వా అయితే ఇచ్చారు. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా నేను తినేస్తున్నాను. ఇదైతే ఫుడ్ అయితే చాలా టేస్ట్గా ఉంది. నేను లంచ్ చేస్తుంటే నా దరిద్రం ఏంటో కానీ సైకిల్ స్టాండ్ ఇరిగిపోయింది. ఇదిగోండి స్టాండ్, సైకిల్ స్టాండ్ ఇరిగిపోయి సైకిల్ పడిపోయింది. దరిద్రం అలా వెంటాడుతుంది ఈరోజు. అసలు ఏం బాగోలేదు డే, మొత్తం స్టాండ్ ఇరిగిపోయి కింద పడిపోయింది సైకిల్. ఇది పరిస్థితి గాయస్. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది ఫోర్త్ టోల్ గేట్ అనమాట మనకి. ఇప్పుడు నేనైతే లంచ్ చేసి స్టార్ట్ అయిపోయాను. అక్కడి నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వచ్చాను. ఇంకో ఫోర్త్ టోల్ గేట్ అయితే తగిలింది. ఇన్ని టోల్ గేట్లు ఒకే రైడ్లో తగలడం ఇదే ఫస్ట్ టైము, మరేంటో తెలీదు. ఇప్పుడు రోడ్లు చూస్తే వరస్ట్గా ఉన్నాయి, టోల్ గేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. టోల్ ఫీజు మాత్రం గట్టిగా వాచిపోద్ది ఈ రూట్లో తిరిగే వాళ్ళకి మాత్రం. చూసుకోవచ్చు, రోడ్లు మాత్రం అస్సలు బాగోలేదు, మరి ఏంటో అర్థం కావట్లేదు. ఈ టోల్ ప్లాజా కూడా చాలా పాతది, ఇది ఎప్పుడుదో మరి. చూడండి ఈ టోల్ ప్లాజాని కూడా ఇప్పుడు దాటేస్తున్నాం. మన సైకిల్ ఈ విధంగా ఉంది, ఇంకా దాటేద్దాం టోల్ ప్లాజాని. ఇక్కడ చూడండి విండ్ మిల్స్ ఉంటాయి కదా, పవన శక్తిని జనరేట్ చేసే మిషన్స్. దాని యొక్క రెక్కలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఒక లారీ అంత ఉంది. ఆ లారీకి ఇంకా పెద్ద ట్రక్కు కట్టి అది చూడండి ఎంత పెద్దది ఉందో. అసలు ఎలా దీన్ని తీసుకెళ్తారో అర్థం కావట్లేదు. ఈ రోడ్డు పైన ఎలా టర్న్ తిరుగుతాయి ఇవి? అంటే వరుసగా మూడు లారీలు ఉన్నాయి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే. అదిగోండి అక్కడ ఒకటి, నెక్స్ట్ ఇక్కడ ఒకటి, ఆ ముందు ఒకటి ఉన్నాయి. ఇక్కడ పవన శక్తి ఎక్కువ జనరేట్ చేసే మిషన్స్ ఉంటాయి, అదే విండ్ మిల్స్ ఉంటారు కదా, అవి ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ తమిళనాడు కోస్టల్ కదా ఎక్కువ, సో ఇక్కడ గాలి వైండ్ అనేది ఎక్కువ వేస్తుంది. సో ఈ మిషన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. మనం వెళ్ళే రూట్లో కూడా ఇవి ఎక్కువ కనిపించవచ్చు మనకి, విండ్ మిల్స్ అనేవి ఎక్కువ కనిపిస్తాయి, చూసుకోవచ్చు ఇక్కడైతే ఉన్నాయి. ప్రెసెంట్ నేను కాంచీపురానికి ఇంకొక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మాత్రమే ఉన్నాను. మరొక టెన్ కిలోమీటర్స్లో అయితే మనం వెళ్ళిపోతాం. ఇక్కడ అదిగోండి, ఇదంతా నేషనల్ హైవే, రోడ్స్ ఏం బాగోలేదు, మధ్య రోడ్డు అంతా ఖాళీగా ఉంది, సైడ్ సర్వీస్ రోడ్లలో వెళ్తున్నాయి బళ్ళు, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఒక రైడర్ అయితే కలిశారు ఇక్కడ నేను వ్లాగ్ చేస్తుంటే. అతను ఈరోజు హండ్రెడ్ కిలోమీటర్స్ రైడ్ చేస్తున్నారట. పెద్ద ఆయన అతను మాస్క్ వేసుకుని ఉన్నాడు. మాస్క్ తీయగానే షాక్ అయ్యా, ఎంత పెద్ద ఆయన అనేసి. నాకు ఒక బనానా ఇచ్చారు తినమని, బనానా ఇచ్చి వెళ్ళిపోతున్నారు ఆయన. భలే అనిపించింది, చాలా బాగా మాట్లాడారు ఒక ఐదు నిమిషాల పాటు. గైస్ ప్రెసెంట్ నేను కాంచీపురం అయితే వచ్చేసాను. ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అయితే అవుతుంది. ఇక్కడ కూడా మనం స్టే అయితే ఏం తీసుకోలేదు, బయట రూమే తీసుకున్నా. అదృష్టవశాత్తు రూమే కాదు ఇల్లే దొరికింది అనమాట నాకు. చూడండి ఇక్కడ సింగిల్గా ఒక ఇల్లు ఇచ్చేసారు. ఇంట్లో మూడు రూమ్స్ అనమాట, ఇది కాటేజ్ నడుపుతున్నారు. సో నేను ఒక్కనే ఉన్నాను. సో మనకి రూమ్ ఇచ్చారు, అంతా మన రూమ్ అనమాట, మీరు చూసుకోవచ్చు. రూమే కాదు ఇల్లంతా మనకి ఇచ్చారు, ఇంటికి ఇది ఇచ్చేసి వెళ్ళిపోయారు అనమాట. బాగుంది, చాలా బాగా అనిపించింది. మన సైకిల్ కూడా చూపిస్తాను రండి. ఇదంతా హాల్ ఇది చూడండి, ఇదంతా మన సైకిల్ పెట్టుకోవడానికి సేఫ్టీ అంతా బాగుంది. అదిగోండి ఆ గజాలన్నీ వేస్తాను నేను. చూడండి ఇది మన సైకిల్ ఇక్కడ పెట్టాను. మొత్తం దానికి ఇది దీనికి అంతా మన దగ్గరే ఉంది, మొత్తం మామూలుగా ఉండదుగా. అందుకే తీసుకున్నా, చాలా నచ్చింది యాక్చువల్గా. సో మనకి సైకిల్కే మెయిన్ సేఫ్టీ, మనకి మెయిన్ సేఫ్టీ, సో అందుకే తీసుకున్నా. ఇదంతా ఇల్లు అనమాట. ఈ ఇల్లుని ఏం చేశారంటే సైడ్గా మూడు రూములు చేస్తారు వీళ్ళు. సో ఈ రూము అద్దెకిచ్చుకుంటున్నారు, ఈ రూమ్ మనకి ఇచ్చారనమాట. ఇది మ్యాటరు, చాలా బాగా అనిపించింది. ఈ బాత్రూమ్ అనమాట, ఈ బాత్రూమ్ కూడా నీట్గానే ఉంది, పర్లేదు. ఈరోజు నైట్ అయితే ఇక్కడ స్టే చేయబోతున్నాను. చాలా బాగా అనిపించింది, ఇది బాగుంది రూమ్ అయితే. మెయిన్ మన సైకిల్ సేఫ్టీ ఉందబ్బా, నాకు అదే ముందు ఫుల్ హ్యాపీ. చాలా సేఫ్టీగా ఉంది, చూసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఇంక ఇబ్బందే లేదు. ఇది గైస్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేసి షేర్ చేయండి. రైడ్ చేసి చేసి ఫేస్ మొత్తం డల్ అయిపోయింది, నల్లగా అయిపోయాను. మొత్తం హైవే మీద ఉన్న బుగ్గు ధూళి మొత్తం నా ఫేస్ మీద ఉంది. ఫేసే కాదు ఒళ్ళంతా బుగ్గు అయిపోయింది, హెయిర్ ఫాల్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట, తప్పదు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.